మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని నామమాత్రంగా కాకుండా ఒక ఉద్యమంగా చేపట్టి మొక్కలు నాటి పట్టణాన్ని హరితవనంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. రామాయంపేట పట్టణంలో పన్నెండు వార్డులలో ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని తెలిపారు. వన మహోత్సవ కార్యక్రమాన్ని మున్సిపల్ కార్యాలయం నుండి సిద్దిపేట చౌరస్తా మీదుగా మున్సిపాలిటీ వరకు పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, ప్రతి ఒక్కరూ చెట్టు నాటాలి అంటూ నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు.
పచ్చదనం, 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 పరిశుభ్రతను, ఆరోగ్యాన్ని, పరిశుభ్రతను, ఆరోగ్యాన్ని.
ఈ కార్యక్రమంలో municipal commissioner Devender, vice chairman Putti Vijayalakshmi, కౌన్సిలర్లు గజవాడ నాగరాజు, దేమే యాదగిరి, సుందర్ సింగ్, మాల్యాల కిషన్, దేవుని జయరాజు, చిలుక గంగాధర్, కోఆప్షన్ సభ్యుడు S K Haimad, P A C S chairman Badechandram, municipal సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, మహిళా గ్రూప్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమము, ఇది ఐదు రోజుల ప్రోగ్రాం. దీనికి సంబంధించి మా మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, మా commissioner గారు, మా స్టాఫ్, అదేవిధంగా రామాయంపేటకు చెందిన ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. పార్టీలకు ఖచ్చితంగా భాగస్వాములు కావాలి. ఎందుకంటే ఇది చాలా మంచి కార్యక్రమం. ఏదైతే గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నదో ఈ కార్యక్రమం మనం అందరం కలిసి దీన్ని సక్సెస్ఫుల్ చేయాలి. ఈరోజు ఫస్ట్ రోజు ర్యాలీ ఉంది, సెకండ్ రోజు వాటర్ ట్యాంక్స్ క్లీనింగ్ ఉంది, థర్డ్ రోజు ఏది స్కూల్స్ కాలేజెస్ అది క్లీనింగ్ ఉంది, ఫోర్త్ రోజు ఏదైతే డాగ్స్ ఉన్నాయో ఆ డాగ్స్ని తీసుకుపోయి దాన్ని అది ఆపరేషన్ చేయించి వాటిని కూడా వదిలేయాలి. ఆరో రోజు ఐదో రోజు టోటల్గా లోకల్లో ఉన్న వార్డులలో క్లీనింగ్ అనే కార్యక్రమం పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క చెట్టు నాటాలనే ఆలోచనతో ఉన్నాం. ఆ ఆలోచన ఎందుకంటే ఈ ఇంట్లో కూడా ప్రతి ఇంటికి కూడా మూడు మొక్కలు ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ సెకండ్ వార్డు ఈరోజు స్టార్ట్ అవుతుంది. రోజు రెండు వార్డులకు సంబంధించి మున్సిపల్ ఏది వార్డు మే కౌన్సిలర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వాళ్ళు విజయవంతం చేయాలి. అదేవిధంగా రామాయంపేట ప్రజలు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని కోరుకుంటూ జై తెలంగాణ.
మనం పచ్చదనంలో కార్యక్రమంలో భాగంగా ఇవాళ రామాయంపేట మున్సిపాలిటీలో ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీలో చైర్మన్ గారు మరియు మిగతా సోదరులు, సోదరీమణులు, మన పారిశుద్ధ్య సోదరులు, ఆర్పీలు, సిఏలు అందరం పాల్గొనడం జరిగింది. ప్రతి వర్షాకాలం స్టార్ట్ కాగానే ఇలాంటి కార్యక్రమం ప్రభుత్వం చేపట్టడం చాలా మంచి ఆలోచన. ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అయిందంటే డెంగ్యూ జ్వరం కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ ఈ దోమల బారిన పడి ఎంతోమంది జ్వరాల బారిన పడుతుండ్రు. కాబట్టి మనకు ఒక్క మున్సిపాలిటీ పారిశుద్ధ సోదరులే కాకుండా ప్రతి ఒక్కరి ఇంటి ముందట శుభ్రంగా ఉంచుకోవడము ప్రతి ఒక్క మహిళ కూడా గుర్తించి ఈ వర్షాకాలం పోయేంత వరకు ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క రామాయంపేట అందరికీ తెలియజేస్తూ.
రామాయంపేట మున్సిపాలిటీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి రామాయంపేట మున్సిపాలిటీకి సంబంధించిన అన్ని శాఖల వారు పాల్గొని మున్సిపాల్లో మన గ్రామ ప్రజ రామాయంపేట ప్రజలకు అవగాహన కల్పించేందుకు స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంకు ర్యాలీ తీయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు పరిశుభ్రతనే మనకు సీజనల్ వ్యాధులు కలగకుండా కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరికని అవగాహన కల్పించడం జరుగుతుంది ప్రజలకు. ఎందుకంటే ఈరోజు మన ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో, ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే మహాభాగ్యంగా ఉన్నట్టు మనము ఇవన్నీ దీనికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన సీజనల్ వ్యాధులు రావద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చర్య తీసుకుంటుందో దానికి అందరికీ ప్రజలు అవగాహన కల్పించడానికి ఈరోజు మన Ramayampet municipality chairman, vice chairman, కౌన్సిలర్లు మరియు కోఆప్షన్ మెంబర్సు దానికి సంబంధించిన అందరూ పాల్గొని బ్రహ్మాండంగా ర్యాలీ తీయడం జరుగుతుంది. జై తెలంగాణ.
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని రామాయంపేట మున్సిపాలిటీలో బ్రహ్మాండమైన ర్యాలీ తీసి పరిసరాల పరిశుభ్రత గురించి మరియు ప్రజలు స్వచ్ఛత ఎలా పాటించాలి, తడి పొడి చెత్త ఎలా నిర్వహించాలి అనే విషయంలో ఈ యొక్క ఐదు రోజుల ప్రోగ్రాంను ప్రభుత్వంకు నిర్వహిస్తుంది. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు ర్యాలీని చేపట్టడం జరిగింది. మరి అలాగే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారం తీసుకున్నాక మరి వినూత్నమైన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి మరి ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు రాకుండా ఎలాగైతే నిర్మూలించాలనే ఆలోచనతోటి ఎక్కడ కూడా నీళ్లు నిలబడద్దని, ఈ పిచ్చి మొక్కలు మరి అలాగే ఇంకా గార్బేజ్ చెత్త ఎటువంటిది అయితే ఉన్నదో దాన్ని వెంట వెంటనే తీసేయాలనే ఆలోచనతోటి మరి డెంగ్యూ మలేరియా వ్యాపించకుండా చర్యలు తీసుకోనికి ఈరోజు ప్రభుత్వము మరి ఒక ఐదు రోజుల ప్రోగ్రాంను బ్రహ్మాండంగా ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగా మరి అందరం కూడా పరిశుభ్రతకు పాటించి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి మరి రామాయంపేటను ఒక స్వచ్ఛ రామాయంపేటగా తయారు చేసుకున్నట్టయితే మరి రాబోయే రోజుల్లో మనం ప్రజలకు కూడా మరి ఒక ఆరోగ్యవంతమైన తెలంగాణ నిర్మించుకున్నాం జరుగుతుంది. కాబట్టి అందరు కూడా పాటించాలని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.